పోయిన ఐతారం నాడు పట్నంలో ఆషాఢం బోనాల సందడి సురువైంది కదా నోళ్ళ. ఇక ఆదివారం సంధి అంతటా పండుగ వాతావరణమే కానొస్తుంది. ఇక నిన్నైతే పండుగంతా ప్రజాభవన్లోనే కానొచ్చింది. ప్రజాభవన్లున్న నల్లపోచమ్మ తల్లికి సీఎము, చిన్న సీఎము, మంత్రుల కాడికెళ్ళి ఎమ్మెల్యేలు, ఎంపీల దాకా దగ్గరుండి బోనాల పండుగ చేసిండ్రు.
ప్రజాభవన్లో ఉంటున్న చిన్న సీఎం బట్టి సారు వాళ్ళ ఇంటి ఆమెలు కలిసి నల్లపోచమ్మకు బోనాలు చేసిర్రు. ఇక సీఎం సార్ను, మంత్రులను, ఎంపీలను, ఎమ్మెల్యేలు అందరినీ విలువనంపినట్టుర్రు. సీఎం సారు స్వయంగా బోనానికి దీపం ముట్టించి షురు చేసిండు. ఇక మంత్రి కొండా సురేఖ మేడం, బట్టి సారు వాళ్ళ ఇంటి ఆమె నందిత మేడంలు ఇద్దరు బోనాలను ఎత్తికెత్తుకున్నారు. ఇక లోపలికెళ్ళి అమ్మవారి ఘటాన్ని సీఎం సారు, డిప్యూటీ సీఎం సార్లు ఇద్దరు బయటికి పట్టుకొచ్చి ఇగో ఈ బయటున్న ఆయన నెత్తికెత్తిర్రు. ఆడికెళ్ళి ప్రజాభవన్ కాంపౌండ్లో ఉన్న నల్లపోచమ్మ తల్లి గుడి దాకా నడుచుకుంటూ పోయి బోనాలు సమర్పించి అమ్మవారికి పూజలు చేసిర్రు.
మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి.
మొత్తం పట్నానికి బోనాల పండుగ కడొచ్చినట్టే ప్రజాభవన్కు బోనాల పండుగ కడొచ్చింది నిన్నైతే.